Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, good morning, జై శ్రీరామ్. ఇంకో పిల్లలు అయితే రెడీ అయ్యారు స్కూల్కి. ఇంకో మావాడు రెడీ అయ్యి అన్నం తింటున్నాడు ఇప్పుడే. ఇంకో మావాడేమో చాయలు అప్పలు వేసుకుని తింటున్నది ఉదయం ఉదయం. ఇంకా అదే టిఫిన్ మా ఆవిడకి, మళ్ళీ ఆఫ్టర్నూన్ తింటాడు. మానిగాడు కూడా పెట్టుకొని తింటున్నాడు ఇప్పుడే. బాక్స్ కూడా, లంచ్ బాక్స్ కూడా రెడీ అయింది, ఇప్పుడే పెట్టి పంపించేస్తాం అది కూడా. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం పోయి ఇచ్చేది ఏముండదు, ఇక చేస్తే అయిపోతుంది ఇక. కొంచెం ఉందా అది ఉంది, వేడన్నా పెట్టుకోపో, వేడన్నా ఉంది చూడు పెట్టుకో. ఫ్రెండ్స్, ఇక లంచ్ బాక్స్ కూడా అయితే పెట్టేసినాం. ఇంకో ఇలా పెరుగు పెట్టినాం, ఇలా నిన్న నైట్ కూడా పెట్టుకున్నాం కదా. ఇంకో మిర్చి చేస్తే మంచిగా అవుతుందని ఆవిడ అంటే ఇక చేసినాం. ఇంకా పెరుగు పెట్టినాం ఇద్దరికి, కర్రీ కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఒక దండల సెట్ వచ్చింది, వైట్ది కుడుతున్నాం. ఇంకొక ఆడ ఆల్రెడీ పీసులు కొట్టి పెట్టింది మా ఆవిడ. ఇంకో నేను మిడిల్లో కలర్ కొడుతున్నాను, రెడ్ కలరు మిడిల్లో కొట్టేస్తున్నాను. ఇదైతే ఈరోజు వచ్చింది ఆర్డరు, చేస్తున్నాం. వైట్ తగడు సెట్ అంటారు దీన్ని. ఫినిష్ అయిపోగానే మీకు వీడియో పెడతాను. ఫ్రెండ్స్, ఇగో ఇంటి ముందర ఉల్లిగడ్డలు వస్తే తీసుకున్నాం. ఇంకో ఉల్లిగడ్డ బాగున్నాయి, ఎర్ర ఉల్లిగడ్డ. అక్కడ పట్టదమ్మ అన్నీ తీసుకోమ్మ, అది తీసుకో. ఇంకా
ఇవాళ తెచ్చుకుందాం అనుకున్నాం.
ఇవాళ తెచ్చుకుందాం అనుకున్నాం ఆల్రెడీ.
మార్కెట్లో ఏమంటారు, 5 kgsకి 180 అంట.
5 kgs 180 ఉంది. ఇంకో మొత్తం 6 కిలోలు తీసుకున్నాం. ఇంకో ఇలా 4 కిలోలు ఇచ్చిండు కవర్లో. ఇంకో ఇల్లేమో 2 కిలోలు. ఓకేనా, 2 కిలోలు. ఈరోజు అయితే చింతపండుతోటి సాంబార్ చేసుకుంటాం.
చింతకాయ.
ఓకే, చింతకాయలు, చింతపండు కాదు చింతకాయలు. మొన్న చింతకాయలు తెచ్చినాం కదా, దాంతో చారు చేసుకుంటున్నాం. చూడండి వీడియోలో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మేము వీటిని అయితే చిన్న చిన్న వాటిని అయితే కట్టర్తో కట్ చేసుకున్నాం, కత్తితో కట్, అందుకే చిన్నది తీసుకున్నాం.
అందుకనే చిన్నది తీసుకున్నాం.
కట్టర్తో ఉంది కదా, ఇట్లా కట్టర్తో కట్ చేసుకుంటాం మిషన్లు. అందుకనే ఇంటి ముందర వచ్చేవి చిన్న చిన్నగా ఉంటాయని ఇంకో ఇట్లా వెళ్ళే చిన్న చిన్నగా ఉన్నాయని కట్టర్లు ఉంది, కట్టర్ పెట్టి కట్ చేసుకుంటాం ఇక, బాగుంటాయి టేస్ట్ కూడా. ఇవి కూడా వేస్తాం వల్ల.
5 kg.
ఓకే, ఇవి కూడా వేసి రేపు ఎండకు పెట్టాలి చూడు. ఒకవేళ ఎండకు పెట్టినా అనుకో కొంచెం పచ్చిగా ఉంటే ఎండుతాయి. ఓకే, ఇదైతే ఇప్పుడు ఉడుకుతున్నది, చింతకాయలు ఉడుకుతున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అయ్యో దండ అయితే ఫినిష్ అయిపోయింది.
ఇదిగో పెద్ద దండ, ఇది ఏకండిగా పెద్ద దండ చేసినాం. అయితే ఫోటోకి వేయడానికి ఫోటో కోసం రెడీ చేపించుకున్నారు కస్టమర్. ఫ్రెండ్స్ ఇగో బయటికి వెళ్ళి చీర తెచ్చుకుంది ఒకటి.
మా ఇంటి పక్కన
ఏయ్ మెరూన్ కలర్లోనా? మెరూనేనా black colour?
Coffee colour.
Coffee colour, okay. Coffee కలర్లో తెచ్చుకున్నది.
లేదు కదా, లేదు కదా అని తీసుకున్నా.
డ్రెస్సా శారీ అది?
శారీ, బ్లౌజ్,
మరి ఇదేంటిది? ఓ బ్లౌజ్ కూడా నా దానికి. ఫ్రెండ్స్ ఇగో స్టాండ్ ఈరోజు ఫిట్టింగ్ చేసుకున్నాం. ఇంకా ఇప్పుడే వాడుతున్నాం దీన్ని. ఇక నిన్న మొన్న పైనే పెట్టేసినాం, హైదరాబాద్ తెచ్చినాం కానీ పైనే పెట్టేసినాం. ఇక ఈరోజు ఫిట్టింగ్ చేసుకున్నాం. ఇంకో మావిడైతే ఏం చారు, చారు వచ్చేసి సాంబారా?
సాంబార్,
ఓకే, సాంబార్ వచ్చేసి చింతకాయలతో చేస్తున్నది.
చింతకాయతోటి
చింతకాయతోటి సాంబారు. చూడండి ఈ వీడియోలో స్కిప్ చేయకుండా. ఇంకో ఇవి కూడా కట్ చేసుకున్నది. మునక్కాయలు, సొరకాయ, ఇంకో టమాటాలు కట్ చేసుకుంటుంది, ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నది. ఇంకో పప్పు ఉడకబెట్టుకున్నది. ఇదేమో చింతకాయలతోటి వాటర్ వేసి ఉడకబెట్టుకున్నది అనమాట.
చింతకాయ
కొద్దిసేపు చింతకాయలు వేసింది మొన్న తెచ్చినవి, దాంతో ట్రై చేస్తున్నాం చారు.
First time.
First time try చేస్తుంది. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి చెప్తాం,
మీరు కూడా ట్రై చేసుకోండి.
మీరు కూడా ట్రై చేసుకోండి. సరేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఏంటిది సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
కొంచెం మా ఆయనకు అప్పుడప్పుడు నత్తి వస్తుంటుంది.
నచ్చేస్తుంది, ఏం కాలేదు.
అరటి మొన్న పొలం దగ్గర
ఏమన్నా కానీ అరటి చెట్టు ఇవన్నా నేను సడన్గా తిరగాలి సరే, సడన్గా నాకు అలా తిరగదు అనమాట అప్పుడప్పుడు, ఏమనుకోకండి.
అరటి చెట్టుని ఏదో అన్నాడు, నోరు తిరగలే.
సరేనా ఫ్రెండ్స్?
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి.
మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. దీంతో పాటు మేము పూలు కూడా రెడీ చేస్తుంటాం, టెంపుల్స్కి ఇస్తుంటాం దండలు గిట్లా రెడీ చేసి, అందులో పెళ్ళిళ్ళకి కూడా రెడీ చేస్తుంటాం. పెడల్స్ దండలు, జడలు, బిల్లల జడలు, కొన్ని మంగళ స్నానంకి, రిసెప్షన్కి కొన్ని రెడీ చేస్తుంటాం పెళ్ళిళ్ళకి ఇట్లా, అవి కూడా రెడీ చేస్తాం.
క్యారెట్ తీసి
అవి వచ్చినప్పుడు అవి తీస్తుంటాం. ఇంకా నార్మల్ టైంలో రొటీన్ వీడియోస్ తీస్తుంటాం మేము. మా ఆవిడ క్యారెట్ కావాలంటే ఇలా క్యారెట్ ఏడుందేమో. ఇంకో పూలు పెట్టుకుంటాం ఫ్రిడ్జ్లో ఎక్కువ. ఇంకో ఒక దండ అయితే రెడీ చేసి పెట్టినాం ఆల్రెడీ. తగడు సెట్ అంటారు దీన్ని. ఇంకో మొత్తం వైట్ పూలతో కొట్టి పెడతాం అనమాట. క్యారెట్ కావాలంటే క్యారెట్ ఓకే ఉన్నది, క్యారెట్ ఇక్కడ ఉన్నది. క్యారెట్ మా వాడు స్నాక్స్ పెట్టుకుంటాడు ఉదయం స్కూల్కి పెట్టుకుంటాడు కట్ చేసుకొని.
అయిపోనికి వచ్చినాయి కూడా కొన్ని ఉన్నాయి. ఒక అర కిలో తీసుకున్నాం మొన్న, ఇంకా అయిపోనికి వచ్చినాయి. మళ్ళీ తేవాలి, మళ్ళీ మార్కెట్ పోయినప్పుడు తీసుకురావాలి ఇక. ఫ్రెండ్స్, ఇగో ఇంత పెద్ద ఫ్రిడ్జ్ కొన్నాం కదా, ఇగో ఫ్లవర్స్కి ఎక్కువ యూజ్ చేస్తాం దీన్ని, పెద్ద ఫ్రిడ్జ్ని. ఇంకా మాకు కూరగాయలు అంటే తక్కువనే, ఎక్కువ ఏం పెట్టాం కూరగాయలు, పూలకే ఎక్కువ వాడుతుంటాం.
కూరగాయలు పెడతాం, మిగతా ఏం పెట్టాం మనం. కూరగాయలు పెడతాం మనం.
కూరగాయలు పూలే, ఓన్లీ కూరగాయలు పూలే పెడతాం, మళ్ళీ ఏం పెట్టాం ఇక, ఏం పెట్టుకోం.
వాటర్ గీటర్ ఏం పెట్టుకో.
వాటర్ ఇట్లా ఏం తాగం, చల్ల వాటరు.
ఒక్కొక్కరు ఉప్పులు కారాలు పెట్టుకుంటారు కానీ మేము పెట్టాము.
ఈ స్టాండ్ అనేది ఇప్పుడు షార్ట్ వీడియో కోసం అయితే రెడీ చేసి పెట్టినాం. ఇగో ఇది చారు చేస్తున్నాం కదా, షార్ట్ వీడియో పెడతాం, షార్ట్ వీడియో చూడండి.
ఇందులో చేయనా? ఇందులో పెట్టదు.
ఇలా చెయ్యి, మొన్న కొన్న గిన్నె చేసినాం అలా పెట్టేసి ఇంకా ఇలా చేసుకుంటున్నాం గిన్నెల షార్ట్ వీడియో.
కావచ్చు.
ఫ్రెండ్స్, ఇగో చారు అయితే రెడీ అయింది, ఇక అన్నీ వేసింది. దీని ఏమేమి ఐటమ్ వేసిరో షార్ట్ వీడియోలో పెట్టాం, షార్ట్ వీడియో చేసాము, షార్ట్ వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక ఎప్పుడైతే అన్నీ వేసింది, ఇక మసులితే అయిపోతుంది అనమాట చారు. టేస్ట్ ఎలా ఉందో తిన్నాక చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ట్రై చేస్తుంది మా ఆవిడ, చూద్దాం.
మంచిగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇగో చారు మసులుతుంది ఇప్పుడుగా. ఇంకో ఈ నురగంతా పోయినాక దింపుకోవాలంట, బాగా టేస్ట్ ఉంటుంది. అమ్మో సిమ్లో పెడుతుందా, పొంగుతట్టుంది ఏమో కదా.
ఏం పొంగల్.
ఓకే, పొంగుతుందేమో నేను అంటున్నాను. కొంచెం వాటర్ వాటర్ ఉన్నట్టున్నాయి, కొంచెం ఇంకా మసాలాలంట, మొత్తం మసాలాలంట, మసాలాక టేస్ట్ ఉంటుంది చూడాలి.
బాయిల్ అవ్వాలి కదా మొత్తం.
ఇటు రైస్ కూడా పెట్టుకుంటున్నాం, ఇక వేడి వేడిగా తిందామని. రైస్ కూడా అయింది ఇటు.
సరిపోతుంది రైస్ మాకు.
పిల్లలు వచ్చేస్తే వేడివేడిగా తింటారు. ఇక ట్యూషన్కి వెళ్ళిరు, రాలేదు. టైం ఇంకా 10 నిమిషాలు ఉంది రానికి, 7:30కు వస్తారు. ఫ్రెండ్స్, చారు అయితే బాగుంది, సూపర్గా ఉంది. కాకపోతే పుల్లగా ఉంది, బాగుంది కామో పుల్లగా ఉంది కదా, పుల్లగా ఎక్కువ ఉంది. చింతకాయలు కదా, కొంచెం పులుపు ఎక్కువ ఉంటుందంట. బాగుంది పుల్లగా, టేస్ట్ అయితే బాగుంది అని కూడా చెప్తా. అని చెప్పరా ఎలా ఉంది? పుల్లగా ఉంది కదా.